నమో నమః.
నమో నమః.
నమో నమః.
నమో నమః.
నమో నమః.
నమో నమః. మాస్టర్ అండి, నాకు చిన్న అనుమానం అండి.
ఏమ్మా? ఏంటన్నా?
సీతారాములు హనుమంతుని గుండెల్లో ఎందుకున్నారండి? పాపం వాళ్ళకి ఇల్లు లేదా?
కాదు నాయనా, ఆంజనేయుడికి సీతారాములంటే పరమ భక్తి, గౌరవం, అభిమానం.
ఓహో, మరైతే నేనంటే కూడా మీకు ప్రేమే కదండి?
ప్రేమే నాయనా.
మరి నేను మీ గుండెల్లో ఉన్నానండి.
ఎప్పుడు నా గుండెల్లోనే ఉంటావు బాబు.
నిజమ్మా?
నిజం.
ఏదో ఒకసారి గుండి పండు చోచు గుండి పండు చూచుకుంటాను.
గుండె పడవేంట్రా? ఇవన్నీ గుండెలు అనుకున్నావు ఇప్పడానికి?
అర్థమైపోయిందండి.
ఏంటి?
నేను మీ గుండెల్లో లేను, నేనంటే మీకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను.
ఒరే, ఎక్కడికి వెళ్తావు?
వదలండి.
ఏంటి బుచ్చిబాబు వెళ్ళిపోతానంటున్నావు?
మాస్టర్ గుండెల్లో నేను లేనని తెలిసిపోయిందండి, అందుకని వెళ్ళిపోతున్నాను.
ఎంత అమాయకుడు బుచ్చిబాబు, నువ్వు మాస్టర్ గుండెలో లేకపోవచ్చు, నా గుండెల నిండా ఉన్నావు.
నువ్వు నోరు మూసుకోవే. నీ గుండెల్లో ఉన్నాడంటే గుండెలు తీసి చూపించమంటాడు వాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయితే నేను వెళ్ళిపోతా.
వద్దు వద్దు నాన్న, ఇప్పుడు నువ్వు నా గుండెల్లో కనిపించాలి అంతే కదా? కళ్ళు మూసుకున్నానా?
అబ్బా ఎంతసేపు మాస్టారు, తొందరగా చూపించండి, లేకపోతే అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోతున్నా.
బుచ్చి బాబు కళ్ళు తెస్తున్నానా? ఇదిగో.
అమ్మయ్యా, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో.
నీ ఆనందం తగలయ్యా. ఇది నీ ఫోటో కాదురా, అద్దం. ఏమే
పుల్లడా పుల్లడా పుల్లడా!
ఏంటే ఏమైంది?
అయ్యో అన్యాయం జరిగిపోయింది బుల్లడా. అయ్యో.
ఓహో, కొంప ముంచి మీ తాతయ్య గారిని పోయాడా? పోతే పోన్లే, ఆయనకు అసలే పక్షవాతం.
కాదు.
అయితే మీ నాన్నమ్మ, ఆవిడ అసలే గుండె జబ్బు మనిషి.
అయ్యో టెలిగ్రామ్ వచ్చింది నాకు కాదు, నీకు.
నాకా?
ఊరుకో రాంబాబు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి.
నాకు టెలిగ్రామ్ వస్తుందనే కల్లో కూడా అనుకోలేదే. లచ్చమ్మా, ఒరే సుబ్బయ్య, చూడండి రా, అన్యాయం జరిగిపోయిందిరా బాబు.
ఊరుకో రాంబాబు ఊరుకో. టెలిగ్రాములు మనుషులకి రాక మానులకు వస్తాయా చెప్పు.
అయ్యో బాబాయ్ బాబాయ్ బాబాయ్,
ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు టెలిగ్రామ్ వచ్చింది బాబాయ్.
టెలిగ్రామా?
నాకు టెలిగ్రామ్ వస్తే నీకు నవ్వులాటగా ఉందా?
శుభవార్త వచ్చినప్పుడు నవక ఏడమంటావట్రా?
శుభవార్త?
రేపు ఫస్ట్ బస్కి నీ చెల్లాయి వస్తుందిరా.
నా చిట్టి చెల్లెలు వస్తుందా?
ఇది అలాంటి టెలిగ్రామే అయ్యుంటుందని అప్పుడే అనుకున్నాలే.
ఓహో, మరైతే ఎందుకు ఏడ్చినట్టు?
బాగుందే, టెలిగ్రాములు వచ్చాక ఎవరైనా ఏడవకుండా ఉంటారేంటి?
అయితే అలా ఏడుస్తూనే ఉండు. రేయ్ సుబ్బయ్య, నువ్వు ఇంటికి తోరణాలు కట్టు.
అట్లాగే బాబు.
లచ్చమ్మా, నువ్వు దిష్టికి ఎప్పటి నుంచి రెడీ చెయ్యి.
అలాగే బాబు.
అలాగే బాబు అంటే వెళ్ళి ముందు.
చెల్లెలు వస్తుందని తెలిసిందిగా, ఇక చూడు ఇల్లు మీకు పందిరేస్తాడు.
ఈ బస్సు ఇంకా రాలేదేంటి?
అబ్బా, నీ చెల్లెలెక్కింది కదా అని ముందుగానే వచ్చేస్తుందా? దాని టైం కదా వస్తుంది. నువ్వేం కంగారు పడమాకు.
వాడి హడావిడి చూస్తుంటే పట్నం నుంచి వాడి చెల్లెలు వస్తున్నట్టుంది.
ఓ బస్సు వచ్చేసింది, రండి రండి. ఏ హోల్డాన్ హోల్డాన్, ఆపో ఆపో. దిగమ్మా.
అరే మన చిరబాబు గారు వచ్చారే.
కుడికాలు ముందు పెట్టి దిగమ్మా. ఉండు, అంటించు.
ఏంటన్నయ్య ఇదంతా? నేనేదో కలెక్టర్నో మినిస్టర్నో అయిపోయినట్టు.
నువ్వు నా కళ్ళకి వాళ్ళకన్నా ఎక్కువేనమ్మా. ఈ బొబ్బిలి గ్రామంలో ఇంత పెద్ద చదువు చదివిన ఏకైక నా చిట్టి చెల్లికి ఏకైక అన్నగా నా పేరు చరిత్రలో నిలబడిపోవాలి.
చరిత్రలో నిలబడితే బానే ఉంటుంది కానీ ఇలా రోడ్డు మీద నిలబడమే బాలేదు.
ఓ అవును.
ఈ ఊళ్ళో మనమేంటి, మన లెవెలేంటి? ఎవడో అల్లా టప్పగాళ్ళ ఎర్రబస్సిక్కొచ్చేస్తావా? ఎంత సిగ్గు చెట్రా! ఒక్క మాట చెప్పుంటే పెద్ద ఊరేగింపుతో తీసుకొచ్చి ఉండేవాడిని. చిచి, ఆ రాంబాబు గారి ముందు నా తల కొట్టేసినట్టయింది.
ఓన్లేరా, ఏదో పొరపాటు చేశాడు. ఒరేయ్ చిన్నడా, పరీక్షలు ఎట్టా రాసావురా?
ఫస్ట్ క్లాస్ గ్యారంటీ నాన్న.
అదిగది అలా ఉండాలి.
నీకు ఫస్ట్ క్లాస్ వస్తే చాలదురా, మనతో పాటు సమానం అనిపించుకోవడానికి పట్నంలో చదువుతుందే ఆ రాంబాబు గారి చెల్లెలు, అది ఫెయిల్ అవ్వాలి, అప్పుడే మనకు ఆనందం.
పక్క వాళ్ళు బాగా కొన్నప్పుడే మనం కూడా చల్లగా ఉంటాం.
ఏంటే నీతి పాఠాలు చెబుతున్నావు? అవేం మన బుర్రకెక్కవలే.
కోడల పిల్ల, నీతి పాఠాలు బుర్రకెక్కితే వీడు ఏడేళ్లు ఏడో క్లాసులో ఎందుకు కూర్చుంటాడు?
చదువు లేకపోతే నాకేం తక్కువే? ఈ ఊరికి నేను మకుటం లేని మహారాజుని.
జగదీష్, నువ్వురా స్నానం చేసి భోంచేద్దు గాని.
సరే వదినా.
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, అది వాడిని అలా తీసుకెళ్లిపోతుంది ఏంటి నాన్న?
బిడ్డ ఆకలి తల్లికే తెలుస్తుందిరా, అది నీకు అర్థం కాదు.
వదినా, అన్నయ్య నాన్న అనవసరంగా ఆ రాంబాబుని ఆడిపోసుకుంటారెందుకు?
ఏముంది, వాళ్ళకి మంచి మనుషులంటే పడదులే. నువ్వు వెళ్ళి స్నానం చేసిరా.
అలాగే.
దేవ్ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, శీఘ్రమేవ మ్యారేజ్ ప్రాప్తిరస్తు, ఇమీడియట్లీ సుపుత్రా ప్రాప్తిరస్తు.
మొగుడు లేదు ముద్దు లేదు, పుట్టబోయే బిడ్డ పేరు బోడిలింగం అంట. ఆ దీవెన్ లాపి ముందు అబ్బాయి ఫోటో చూపించండి పంతులు గారు.
Coming coming. ఒరే రాంబంటు, రెండు వేడి వేడి ఇడ్లీలు అందుకోరా.
ఇవ్వరా ఇవ్వు.
ఈ కుర్రాడి పేరు ముక్కావల రామారావు, లక్షలాది ఆస్తి, ఓన్లీ వన్ సన్ను.
మాడిపోయిన మసాలా దోశలో ఉన్నాడు,
ఈ కుర్రాడి పేరు గొల్లపూడి, ఊరు ముళ్ళపూడి, ఏడెకరాల మాగాణి, పదిహేను ఎకరాల కొబ్బరి తోట.
పాసిపోయిన పూరి కుర్మాలా ఉన్నాడు. పారే.
ఈ ఫోటో చూడు రత్తాలు, ఏడు తరాల వరకు తరగని ఆస్తి, పట్నం చదువు, కట్నం వద్దు, బాయ్ గుడ్డు.
ఇతను ఇప్పుడే దింపిన ఇడ్లీలా తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. నాకైతే ఓకే.
పంతులు గారు, నాకు ఓకే. మన రాంబాబుకి నచ్చితే పెళ్లి చూపులకు ఏర్పాటు చేసేద్దాం.
మధ్యలో రాంబాబుకు లైకింగ్ అవడేటమ్మా?
ఏడ్చినట్టుంది. చెల్లికి కాబోయే మొగుడు అన్నకు నచ్చొద్దా ఏంటి?
మళ్ళీ సిస్టర్ అంటావేటమ్మా? ఇంతకీ సంబంధం చూడమన్నది ఎవరికి?
ఎవరికేంటి పంతులు, మా ఆడబిడ్డకి. అంటే నా కాబోయే మొగుడు శ్రీ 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 రాంబాబు గారి ముద్దుల చెల్లెలికి.
ఆ.
ఆ
కుర్రాడు పర్వాలేదు, ఇంకా ఆలస్యం దేనికి? మంచి ముహూర్తం చూసి మూడు మూడు ఏం చేసుకో, నేను వచ్చి నాలుగు అక్షింతలు వేస్తా.
ఏడ్చినట్టుంది వేళాకోళం. నేను సంబంధం చూసింది నీ ముద్దుల చెల్లెలికి.
నా చెల్లెలికి నువ్వు సంబంధం చూడడం ఏంటి?
మరి ఇంకేం చేయను? తండ్రిలాంటి అన్నయ్యవి నువ్వు పట్టించుకోకపోతే తల్లిలాంటి వదినని నాకు తప్పదుగా. అందుకే వెతికి వెతికి ఈ సంబంధం పట్టుకొచ్చా.
ఏడు సేవలే సంతలో ముంతలు అమ్ముకునే మొహం వీడును. నా చెల్లెలికి కాబోయే మొగుడు అందంలో చంద్రుడు, హోదాలో ఇంద్రుడు. చెప్పడం ఎందుకు, నువ్వే చూస్తావుగా.
అది ఎప్పుడు?
ఇప్పుడు కాదు, రేపు.
ఎంత శుభవార్త చెప్పావు దేవుడా! ఈ సంబంధం ఖాయమై శాంతి అత్తవారింటికి వెళ్ళిపోతే శోభనం గదిలో పట్టె మంచం పరుపు మీద మల్లెపూలు చల్లి నువ్వు నేను
ఓరి నాయను, దీనికి ఇదేదో రోగం ముదిరిపోయినట్టుందిరా దేవుడు. అమ్మా శాంతి, శాంతి,
ఆ ఏంటన్నయ్యా?
నువ్వు యమ అర్జెంటుగా బంగారు బొమ్మలా తయారవ్వాలి.
ఎందుకు?
ఎందుకు అని మెల్లిగా అడుగుతావేంటమ్మా? ఈ బొబ్బిలి సీమ దద్దరిల్లిపోయేలా పందిరి వేసి ముత్యాల పల్లికలో పెళ్లి కూతురులాగా ఊరేగుతుంటే నిన్ను చూడాలని ఎన్ని కలలు కన్నానమ్మా.
అప్పుడే నాకు పెళ్ళెందుకన్నయ్యా?
ఆ నువ్వు వద్దని చెప్తావని నాకు బాగా తెలుసు. అందుకే నీకు చెప్పా పెట్టకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేశా. నా చెల్లెల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునే బావ కావాలి, నన్ను ముద్దుగా మావయ్య మావయ్య అని పిలిచి అల్లుడు కావాలి.
వాడికి నేను ఒక పెళ్ళాన్ని కనాలి, దానికి నేను రెడీ.
వచ్చేసావా పానకంలో పుడకలాగా గోడ మీద పిడకలాగా?
నన్ను తర్వాత తీరిగ్గా పొగడొచ్చు కానీ అవతల పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
అయితే చెల్లెమ్మని త్వరగా రెడీ చెయ్యి.
అన్నయ్య, అది అది కాదు.
ఇంకేం చెప్పదు, నీ పెళ్లి బాజా భజంత్రులు తప్ప నాకు ఇంకేం వినపడవు, అర్థమైందా?
ఒక్కసారికి రెండు సార్లుగా చూసుకోండి. మా అమ్మాయి అటునుంచి చూస్తే శ్రీదేవి, ఇటునుంచి చూస్తే రోజా, నేరుగా చూస్తే నగ్మ. మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ కాపురం సూపర్ హిట్.
ఊరుకో.
ఏమిటి ఆ పిచ్చి పిచ్చి పోలికలు? మహాలక్ష్మిలా ఉందని ఒక మాటలో చెప్పొచ్చుగా. ఇదిగో బాబు, అమ్మాయిని ఏమైనా అడగాలంటే అడిగేసేయి.
మీరు ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించారా?
పట్నం చదువులు కదా, అబ్బాయిలతో సినిమాలకు షికార్లకు తిరిగే అలవాటుందా?
నీ కాలేజీలో నీకు చాలా మందితో సంబంధం ఉందంట, నిజమేనా?
ఏం కూసావరా? ఇంకొక మాట నా చెల్లెల గురించి మాట్లాడావో నరికి పారేస్తాను, జాగ్రత్త.
ఇదిగో రాంబాబు, రాంబాబు వదులు. ఏమండి, సంబంధం చూడటానికి వచ్చిన వాళ్ళు ఇటువంటి ప్రశ్నలు ఎవరైనా వేస్తారు? అసలు ఈ కుటుంబాన్ని గురించి ఈ ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళలో ఎవరైనా అడగండి చెబుతారు.
ఊళ్ళోకి రాగానే అడగకుండానే చెప్పారు.
ఎవరా నీకు చెప్పింది?
ఈ ఊరి పెద్ద మనిషి వెంకటరామయ్య గారు అబ్బాయి.